Hi friends, welcome to Homemade Food. నేను మీ పద్మ. ఈ వీడియోలో నాటుకోడి పులుసు కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ నాటుకోడి పులుసునైతే. ఇది రాగి సంగటిలోకైనా వేడి వేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. మరి నాటుకోడి పులుసు తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 దాల్చిన చెక్క అలానే 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. నెక్స్ట్ 4 పచ్చిమిర్చి అలానే 2 మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకోండి, మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత మూత తీసి కలుపుకొని నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలిపి 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా మెత్తగా చేసుకోండి. ముక్కలుగా ఏమైనా ఉంటే మెత్తగా చేసుకున్న తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ నాటుకోడి చికెన్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ చికెన్ని ఈ కర్రీలో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్ అన్నీ ఈ చికెన్కి పట్టేలా బాగా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కారం ఎంత తింటారో చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కల్లుప్పునైతే వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వేసుకొని ఈ మొత్తం చికెన్కి మనం యాడ్ చేసిన ఈ కారం ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. బాగా పడుతుంది కారం ఉప్పు ఈ చికెన్కి. నెక్స్ట్ మూత తీసి మరొక్కసారి కలుపుకొని ఈ చికెన్ ఉడకటానికి మనం 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. 1 కేజీ చికెన్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం నాటుకోడి గట్టిగా ఉంటుంది కదా, దానికోసం నేను వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని
సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని 1 table spoon kitchen king masala add చేస్తున్నానండి. ఈ మసాలా తయారీ విధానం మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టుకుని దానిపై విజిల్ పెట్టుకుని ఒక 3 మినిట్స్ పాటు 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ బాగా కూలైన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం గ్రేవీలాగా అనిపిస్తే మరొకసారి స్టవ్ వెలిగించి ఒక 2 నిమిషాల పాటు మరొకసారి ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటే కాస్త దగ్గర పడుతుంది కదా, అప్పుడు తురిమిన కొత్తిమీరని జల్లుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ నాటుకోడి పులుసు అయితే. రాగి సంగటిలోకైనా వేడి వేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. ఈసారి మీరు నాటుకోడి పులుసు చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో మంచి రెసిపీస్ కోసం. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తుందండి. Thanks for watching. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. మీ Homemade food channel.